అక్క మీరైతే చూస్తున్నారు 22 నెలల నుంచి ఏదైతే ఈ భద్రకాళి టెంపుల్ ఈ చెరువు పూడికలు తీస్తాను కొన్ని కోట్ల రూపాయల వరకు ఇక్కడ ఎస్టిమేట్ చేయడం కూడా జరిగింది. ఆ కోట్లను కూడా ప్రజల గురించి కానీ, భక్తుల గురించి కానీ, టెంపుల్ గురించి కానీ, చెరువుల గురించి కానీ ఏది డెవలప్ చేయకుండా వీళ్ళు మాత్రమే తిన్నారని ఆరోపణలు వస్తున్నాయి. ఇది నిజమా?
మేమంటే ప్రతిరోజు గుడికి వచ్చే వాళ్ళం కాదు, టెంపుల్తోని మాకు ఎలాంటి సంబంధం లేదు. వాళ్ళ మీద కావాలని పుట్టియడానికి మాకు ఎలాంటి అది లేదు. కాకపోతే అప్పుడిప్పుడు ఇట్లకెళ్ళి పోంగా రాంగా ఎప్పుడన్నా ఏదన్నా ఫెస్టివల్ సందర్భంలో కానీ ఏమన్నా ఏది జరిగినా ఇటు నుండి పోతూనే ఉంటాం. హన్మకొండ అటు ఇటు వెళ్ళాలంటే ఇటు నుండి వెళ్తూనే ఉంటాం. అసలు నడవడానికి కూడా బైక్ మీద వెళ్తుంటే బైక్ మీద వెళ్ళడానికి కూడా దారి లేకుండా అంత జనాలు ఉండేది. ఇప్పుడు చూస్తే ఈ రోజులలో చూస్తే మాత్రం బతుకమ్మ అంటే భద్రకాళి టెంపుల్ దగ్గర వచ్చి బతుకమ్మ ఆడుకునేది అందరూ. అసలు బతుకమ్మ ఆడుకోవడానికి రోడ్ల మీద ఆడుకుంటున్నారు ఇప్పుడు. ఎందుకు అలాంటి పరిస్థితి ఎందుకు వచ్చింది? ఇలా పూడిక తీసి అంత ఆగమాగం చేసి 9 ఐలాండ్స్ అని చెప్పిండ్రు.
9 ఐలాండ్స్.
9 ఐలాండ్స్ అని చెప్పిండ్రు. అందులో ఎన్ని పడుతున్నాయంటే చూడండి. అసలు ఆ పూడిక తీసిన మట్టి కూడా అమ్ముకొని అవి కూడా డబ్బులు తింటున్నారు. 100 కోట్లు పూడిక తీసిన మట్టి కూడా జమ చేసి, పూడిక తీసిన మట్టి ఇంతకుముందు ఊర్లల్లో ఎరువు కోసం అని ఫ్రీగా తీసుకెళ్లేది.
పూడిక మట్టి అమ్ముకొని.
అలాంటి మట్టిని కూడా ఈ ప్రభుత్వం అలాంటి మట్టిని కూడా తీసి అమ్ముతున్నారు. మట్టిని కూడా అమ్ముకుంటున్నారు. అంటే ప్రజల సొమ్ము ఎంతవరకు దోసుకుంటున్నారు వీళ్ళు. ఈ 2 సంవత్సరాల నుండే ఇన్ని కోట్లు వీళ్ళు దుర్వినియోగం చేసుకున్నారంటే ఇంకా ఉన్న టైంలో ఈ ప్రభుత్వం ప్రజలను ఎంత మోసం చేసి ఎంత డబ్బు మొత్తం ఆగం చేస్తారు. ఇదంతా డబ్బంతా మాదే కదా, ప్రజలదే కదా. ప్రజల డబ్బు ఇంకా ఎంత తినాలనుకుంటున్నారు?
అంటే గతంలో ఉన్నప్పుడు భక్తులకు ఇబ్బంది కలిగేట్టు ఏమైనా చేశారా, లేకుంటే భక్తులకు ఆహ్లాదకరమైన వాతావరణం క్రియేట్ చేశారు ఇక్కడ?
ఇదంతా వాతావరణం వీటన్నిటి అవి ఉండే వచ్చి వాళ్ళు కూర్చోవడానికి చేయడానికి చెట్లు అవి ఇవి అన్నీ ఉండే. చెట్లన్నీ తీసేసిండ్రు, అంతా ఖాళీ ప్లేస్ పెట్టిండ్రు. భక్తులు వచ్చి అటు ఇటు నీడలకు అటు ఇటు కూర్చునేది చేసేది, ఇటు టెంపుల్స్ ఇట్లా అందరు అంటుంటే వింటున్నాం మేము. అసలు ఏం లేదు, టెంపుల్కి వెళ్తే భద్రకాళి అమ్మవారిని దర్శించుకోవడం తప్పించి అక్కడ ఏం లేదు. భద్రకాళి గుడికి వెళ్ళాలంటేనే అసలు వెళ్ళకుండా అయిపోతుంది. ఎటు పోయినా కానీ అటు కాళ్ళు కడుక్కునే ప్లేస్లో అటు ఇటు అన్నీ తీసేసిండ్రు అని ప్రజలు వాళ్ళు వీళ్ళు అనుకుంటుంటే మా ఇంటి దగ్గర అందరు అనుకుంటుంటే వింటున్నాం మేము. ఇప్పుడు గతంలో ఉన్న ఎమ్మెల్యే ఇప్పుడు కూడా ఆయనే ఎమ్మెల్యే అంటారు ఎవరైనా.
గతంలో ఉన్న ఎమ్మెల్యే పరిస్థితి.
అసలు ఎమ్మెల్యే ఎవరు అంటే ఇప్పుడున్న ఎమ్మెల్యే ఎవరు అంటే వినయ్ భాస్కర్ అంటారు.
పేరు పేరు
అసలు ఇప్పుడున్న ఎమ్మెల్యే అంటే కూడా వినయ్ భాస్కర్ అంటారు. ఇప్పుడున్న ఎమ్మెల్యే అసలు ఆయన ఏ వాడకొచ్చింది లేదు, ఏ డివిజన్కి వచ్చింది లేదు, అసలు ఆయన నియోజకవర్గం అంతే.
అంటే గెలిచిందే దిక్కుగా ఉన్నాడు.
అసలు ఆయన గెలిచినప్పుడు కూడా ఆయన వాళ్ళు ప్రజలు ఓట్లు ఎవరికి వేస్తారో కూడా తెలియదు.
అసలు వాడలలోకి వచ్చి తిరిగింది లేదు, చేసింది లేదు. గత ప్రభుత్వంలో KCR గారు అమ్మవారికి బంగారు కిరీటం పెట్టిండ్రు. ఇప్పుడు ఏం చేస్తారు? ఉన్న కిరీటాన్ని దోసుకొని పోయేటట్టున్నారు ఉన్న ప్రభుత్వం. గత ప్రభుత్వంలో ఉన్న ఎమ్మెల్యే గారు, మాజీ ఎమ్మెల్యే గారు దాస్యం వినయ్ భాస్కర్ గారు ప్రతి క్షణం అసలు ఆయన ఇంట్లో ఉండేది ఉంటాడో లేడో తెలియదు, వాళ్ళ ఫ్యామిలీతో ఎక్కువ గడుపుతాడో లేదో తెలియదు. కానీ ప్రతిరోజు చూస్తే ఎప్పుడు చూసినా వాడలలో ప్రజలతో అసలు ఆయన ప్రజలే నా వాళ్ళు, ప్రజలే నా మనుషులు, ప్రజలే నా అక్క చెల్లెలు, నా అన్నదమ్ములు అన్నట్టు తెల్లారు లేస్తే అసలు ప్రజల్లోనే ఉండేది ఆయన. ప్రజలకే ఏ పని కావాలన్నా ప్రజలకు అన్నా అనగానే నేనున్నా అని వచ్చేవాడు దాస్యం వినయ్ భాస్కర్. కనీసము గత ప్రభుత్వంలో ఎంతమందికి KCR గారు ఎంతమందికి వితంతు పెన్షన్లు కాకుండా, వికలాంగులకు కాకుండా కొంచెం ఆడవాళ్ళు ఒంటరితనంగా ఉన్నోళ్ళకు కూడా సహాయం చేయాలని చెప్పి ఒంటరి పెన్షన్లు అని చేసిండ్రు. 200 ఉన్న పెన్షన్ను 2000 వరకు చేసిండ్రు KCR గారు. గత ప్రభుత్వంలో KCR గారు చేసిన పనులు చాలా ఉన్నాయి.